హాయ్ బ్యూటిఫుల్ లేడీస్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. నేను అందంగా తయారయ్యాను కదా, ఎందుకంటే నేను ఈరోజు మన ఫేవరెట్ అయిన Mathura bridal sarees కి వచ్చేసాను. ఇక్కడైతే చాలా కలెక్షన్స్ అవైలబుల్ ఉన్నాయండి. వీళ్ళ దగ్గర multiple colours and multiple patterns తో sarees అన్నది అవైలబుల్ ఉంది. సో ఫస్ట్ అయితే మనం న్యూ ఎపిసోడ్ లో స్టార్ట్ చేద్దాం ఎలా ఉంది sarees అని. ఇవాళ ఎపిసోడ్ లో నేను డ్రేప్ చేసుకున్న శారీ వచ్చేసి kanchipattu saree. Look at me, నేనైతే గోల్డ్ గోల్డ్ లా కనిపిస్తున్నాను కదా, ఎందుకంటే ఇవాళ 2 గ్రామ్ గోల్డ్ sarees అన్నది నేను డ్రేప్ చేసుకున్నాను. ఇందులో టాప్ అండ్ బాటమ్ బార్డర్ అనేది మనకి వెరీ షార్ట్ బార్డర్ అనేది ఇచ్చారు, విత్ మల్టిపుల్ డిజైన్ అనేది క్రియేట్ చేశారు. Mid part of the saree చూసారంటే ఒక ఫ్లోరల్ థీమ్ క్రియేట్ చేశారు విత్ గోల్డెన్ బేస్ లో. చాలా షైనీగా కూడా ఉంది క్లాత్ అయితే, చూడడానికి చాలా అమేజింగ్ గా ఉంది చూడడానికి రియల్ లో. ఈ సారీకి బ్లౌజ్ కూడా మనకి గోల్డెన్ లోనే అవైలబుల్ ఉంది, because sorry అంతా గోల్డ్ గా ఉంటే బ్లౌజ్ కూడా గోల్డ్ గానే ఉండాలి కదా అండి. సో అందుకని చాలా డీసెంట్ బ్లౌజ్ అన్నది ఇచ్చారు. ఇలాంటి బ్యూటిఫుల్ sarees అయితే మీకు వెడ్డింగ్ కోసం చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. బ్రైడ్స్ అందరు వాళ్ళు చాలా ఇష్టపడి కొనుక్కుంటారనమాట. అలాంటి బ్యూటిఫుల్ sarees అన్నది మన Mathura bridal sarees లో అవైలబుల్ ఉంది. ఇందులో చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్ అండ్ కలర్స్ ఉన్నాయి, చూద్దాం. ఫస్ట్ కలర్ కాంబినేషన్ చూసారంటే ఇది ఒక బ్రైట్ గోల్డెన్ కలర్ కాంబినేషన్ అన్నమాట. ఇందులోనే మనకి గోల్డెన్ జరీతో ఒక బ్యూటిఫుల్ థీమ్ అన్నది క్రియేట్ చేశారు. టాప్ అండ్ బాటమ్ బార్డర్ ఒక షార్ట్ బార్డర్ ఇచ్చారు, అందులో ఫ్లోరల్ థీమ్ క్రియేట్ చేశారు. మ్యాంగో బుటీ డిజైన్ అన్నది కూడా హైలైట్ చేసి చూపించారు. ఈ సారీకి మిడ్ పార్ట్ లో చూసారంటే ఒక క్రీపర్ థీమ్ అన్నది క్రియేట్ చేశారు. మన Mathura bridal sarees లో అయితే అమేజింగ్ కలెక్షన్స్ ఆఫ్ sarees ఉన్నాయని చెప్పాను కదండి. I'm not lying. Look at this beautiful saree, ఎంత బాగుందంటే. ఈ సారీకి పళ్ళు అయితే వావ్, అమేజింగ్ పళ్ళు ఇచ్చారనమాట. సారీకి తగినట్టు ఎంత బ్యూటిఫుల్ ఒక మ్యాంగో బుటీ డిజైన్ అనేది, ఒక బిగ్ బంచ్ ఆఫ్ డిజైన్ అనేది క్రియేట్ చేశారు. చూడడానికి అయితే చాలా బాగుంది. అండ్ ఎడ్జెస్ లో అయితే ఈ సారీకి టాజిల్స్ అన్నది ఇచ్చారు. Of course it is trending nowadays కాబట్టి. నెక్స్ట్ సారీ చూద్దాం. Next is beautiful golden and green colour combination of saree అండి. సారీ అయితే రియల్ లో చూడడానికి అమేజింగ్ గా ఉంది, because contrast colour లో ఇచ్చారు కాబట్టి ఇంకా చాలా హైలైట్ గా కనిపిస్తుంది. ఈ సారీకి టాప్ బార్డర్ చూసారంటే ఒక షార్ట్ బార్డర్ ఇచ్చారు. టాప్ లో అయితే మనకి గోల్డెన్ జరీతో ఒక కడీ వర్క్ అనేది క్రియేట్ చేశారు. Mid part of the saree చూసారంటే అమేజింగ్ డిజైన్ అనేది క్రియేట్ చేశారు మల్టీ కలర్ కాంబినేషన్స్ తో. ఈ సారీ అయితే చూడడానికి చాలా అట్రాక్టివ్ గా ఉంది. మేబీ మీకు స్క్రీన్ మీద కనిపించకపోవచ్చు డిజైన్స్ ఎంత క్లారిటీగా ఉందో లేదో అని, but don't worry about it. మన స్టోర్ ని మీరు డైరెక్ట్ గా వచ్చి విజిట్ చేయండి. Amazing collections of sarees multiple colour combinations లో అవైలబుల్ ఉంటుంది కాబట్టి. సో బాటమ్ బార్డర్ చూసారంటే ఒక లెంత్ బార్డర్ అన్నది ఇచ్చారు. విత్ టాప్ లో అయితే ఒక కడీ వర్క్ ఇచ్చేసి బాటమ్ లో మనకు ఒక పీకాక్ డిజైన్ అనేది క్రియేట్ చేసి చూపించారు. చూడడానికి చాలా అట్రాక్టివ్ గా కూడా ఉంది. ఈ సారీకి పళ్ళు చూసారంటే అమేజింగ్ పళ్ళు ఇచ్చారు. గోల్డెన్ అండ్ గ్రీన్ కాంబినేషన్స్ తోనే ఒక పళ్ళు అన్నది ఇచ్చారు. విత్ స్ట్రైప్ లైన్స్ అన్నది వేవీ ప్యాటర్న్ క్రియేట్ చేసి చూపించారు. చూడడానికి చాలా అట్రాక్టివ్ గా ఉంది. అండ్ సారీ చాలా వెయిట్ లెస్ గా కూడా ఉంది. పట్టు sarees అంటే చాలా హెవీగా ఉంటుంది, యూజువల్లీ క్యారీ చేయడానికి ఇబ్బందిగా ఉంటుంది. కానీ మన దగ్గర ఉన్న sarees అయితే ఈజీ టు క్యారీ ఆల్సో. మీరు ఫుల్ డే ఫంక్షన్స్ కి, వెడ్డింగ్స్ కి కూడా డ్రేప్ చేసుకోవచ్చు. నెక్స్ట్ సారీ చూద్దాం.
Look at this amazing colour combination. ఎంత బాగుందంటే maroon and golden colour combination, such a traditional pattern అన్నమాట. చూడడానికి అయితే చాలా అట్రాక్టివ్ గా ఉంది. ఈ సారీ అయితే నా పర్సనల్ ఫేవరెట్ అనుకోండి, అంత బాగుంది రియల్ లో. మేబీ మీకు స్క్రీన్ మీద కనిపించకపోవచ్చు, don't worry about it. మేము వాట్సాప్ నంబర్ అన్నది మీకు ఈ వీడియో కింద అవైలబుల్ గా ఇస్తాము. సో మేక్ షూర్ మీరు మాకు వాట్సాప్ లో స్క్రీన్ షాట్ తీసి ఫోటో పంపించారంటే ఆ team will respond back immediately. So ఇప్పుడైతే దీనికి టాప్ బార్డర్ చూసారంటే ఓన్లీ ఖడీ వర్క్ ఇచ్చారు. బేస్ లో అయితే మనకు ఒక మరూన్ ని ఒక బేస్ గా పెట్టుకున్నారు. Mid part of the saree is again my favourite అనమాట. ఇందులో క్రీపర్ వర్క్ చాలా మల్టీ థీమ్ క్రియేట్ చేశారు అండ్ ప్లాటినం జరీతో క్రియేట్ చేశారు కాబట్టి గోల్డెన్ మీద చాలా అట్రాక్టివ్ గా కనిపిస్తుంది. ఈ సారీకి బాటమ్ బార్డర్ చూసారంటే ఒక లెంతీ ప్యాటర్న్ క్రియేట్ చేశారు with half and half pattern. First half లో ఖడీ వర్క్ ఇచ్చేసి సెకండ్ హాఫ్ లో mango buttis and floral pattern అనేది క్రియేట్ చేశారు గోల్డెన్ జరీతో. మరూన్ మీద గోల్డెన్ ఉంది కాబట్టి it is looking really attractive and amazing in real అనమాట. ఈ సారీకి పళ్ళు చూద్దాం. Look at this amazing pallu. అసలు I don't have words to say, అంత బాగుందన్నమాట. గోల్డెన్ ని ఒక బేస్ గా పెట్టుకుని ప్లాటినం జరీతో మల్టీ ఒక క్లస్టర్ డిజైన్ అనేది క్రియేట్ చేశారు, చాలా బాగుంది. టాప్ లో అయితే వాటర్ డ్రాప్లెట్ డిజైన్ క్రియేట్ చేశారు. It is really looking చాలా రిచ్ గా కనిపిస్తుంది అనమాట. బ్రైడ్స్ ఎస్పెషల్లీ మీకోసం మేము మా స్టోర్ లో ఇలాంటి బ్యూటిఫుల్ sarees అన్నది అవైలబుల్ ఉంది. వెడ్డింగ్ సీజన్ కాబట్టి మర్చిపోకుండా మా స్టోర్ ని విజిట్ చేయండి. నెక్స్ట్ సారీ చూద్దాం. Next is beautiful golden colour saree అండి. సారీ మొత్తం అయితే గోల్డెన్ కలర్ కాంబినేషన్ లో ఉంది, కానీ దీనికి హైలైట్ గా ఉండాలి కాబట్టి మనకి ప్లాటినం జరీతో డిజైన్ అన్నది ఇచ్చారు ఈ సారీ మొత్తానికి. ఇందులో కూడా టాప్ బార్డర్ అన్నది వెరీ షార్ట్ బార్డర్ ఇచ్చేసి అందులో ఓన్లీ ఖడీ వర్క్ ఇచ్చారు. But mid part is amazing. Look at this beautiful leaf patterns in the saree. ఎంత బాగుందంటే చూడడానికి చాలా అట్రాక్టివ్ గా అండ్ అమేజింగ్ గా కూడా ఉంది. గోల్డెన్ ని ఒక బేస్ గా పెట్టుకుని ప్లాటినం జరీతో బ్యూటిఫుల్ లీఫ్ ప్యాటర్న్ అనేది క్రియేట్ చేస్తారు. ఈ సారీకి బాటమ్ బార్డర్ చూసారంటే అమేజింగ్ థీమ్ అనేది క్రియేట్ చేసి చూపించారు. ఒక ఎడ్జెస్ లో ఒక స్మాల్ ప్యాటర్న్ ఆఫ్ ఖడీ వర్క్ ఇచ్చేసి టాప్ లో అయితే ఒక బ్యూటిఫుల్ పీకాక్ డిజైన్ అనేది క్రియేట్ చేశారు. చూడడానికి అయితే చాలా అట్రాక్టివ్ గా ఉంది అండ్ అమేజింగ్ గా ఉంది. ఇలాంటి యూనిక్ sarees అన్నది మనకి ఎక్కడ దొరకదు అండి, because అంత బ్యూటిఫుల్ sarees అన్నది మన మథురా బ్రైడల్ sarees లోనే అవైలబుల్ ఉంటుంది. ఈ సారీకి పళ్ళు చూసారంటే అమేజింగ్ పళ్ళు ఇచ్చారు. ఇందులో కూడా మనకి big clustered formation of designs అనేది క్రియేట్ చేశారు. ఒక peacock design, water droplet and floral pattern అన్ని క్రియేట్ చేశారు కాబట్టి it looks amazing. ఇలాంటి sarees అన్నది ఒక చాలా రిచ్ లుక్ ఇస్తుంది and all kind of weddings కోసం మీరు వియర్ చేసుకోవచ్చు. అండ్ ఎస్పెషల్లీ బ్రైడ్స్ మీకు ఏ స్కిన్ టోన్ ఉన్నా golden colour combinations of sarees అన్నది మంచిగా కనిపిస్తుంది. నెక్స్ట్ సారీ చూద్దాం. Next is beautiful yellowish golden and green colour combination of saree అండి. ఇది కూడా ఒక traditional pattern of colour combination అన్నమాట. ఇందులో టాప్ బార్డర్ చూసారంటే మనకు ఒక క్రిస్ క్రాస్ ప్యాటర్న్ అన్నది ప్లాటినం అండ్ గ్రీన్ జరీతో క్రియేట్ చేశారు. చూడడానికి చాలా అట్రాక్టివ్ గా ఉంది. Mid part of the saree చూసారంటే అగైన్ ఒక ఫ్లోరల్ థీమ్ అనేది క్రియేట్ చేశారు వేవీ ప్యాటర్న్ లో. చూడడానికి చాలా అమేజింగ్ గా ఉంది ఈ సారీ అయితే, because చాలా అట్రాక్టివ్ గా కనిపిస్తుంది కాబట్టి.
Bottom border, look at this beautiful bottom border. ఇందులో కూడా మనకి మల్టీ కలర్ కాంబినేషన్ తో ఒక ఫ్లోరల్ థీమ్ అన్నది క్రియేట్ చేశారు. లీఫ్ ప్యాటర్న్ అన్నది హైలైట్ చేసి చూపించారు. ఈ సారీ అయితే చూడడానికి చాలా అట్రాక్టివ్ గా ఎందుకుందంటే just because of the bottom border. అంత బ్యూటిఫుల్ అయిన థీమ్ క్రియేట్ చేశారు. ఇంత బ్యూటిఫుల్ అయిన సారీ మీరు అనుకుంటూ ఉంటారు ఎంత కాస్ట్లీగా ఉంటుందో అని. Don't worry about it. ఒక్కసారి మా స్టోర్ ను విజిట్ చేసి చూడండి. అమేజింగ్ sarees అనేది మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలోనే అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ పళ్ళు చూసామంటే అమేజింగ్ పళ్ళు ఇచ్చారు. Because green colour combination ని ఒక బేస్ గా పెట్టుకుని దాని మీద ప్లాటినం జరీతో బ్యూటిఫుల్ థీమ్ అన్నది క్రియేట్ చేశారు. అండ్ ఈ సారీకి బ్లౌజ్ అన్నది కాంట్రాస్ట్ గా ఉండాలి కాబట్టి గ్రీన్ కలర్ లో ఇచ్చారు. నెక్స్ట్ సారీ చూద్దాం. Next is beautiful golden saree అండి. ఈ సారీ అయితే చూడడానికి చాలా అట్రాక్టివ్ గా ఎందుకుందంటే గోల్డెన్ ఒక బేస్ గా పెట్టుకొని మనకి ప్లాటినం జరీతో వర్క్ అనేది క్రియేట్ చేశారు. అమేజింగ్ ఉంది చూడడానికి. టాప్ అండ్ బాటమ్ బార్డర్ అనేది వెరీ షార్ట్ బార్డర్ ఇచ్చారు, కానీ మిడ్ పార్ట్ ఆఫ్ the సారీలో మనకి ప్లాటినం జరీతో ఒక లీఫ్ ప్యాటర్న్ అనేది క్రియేట్ చేశారు. బాటమ్ బార్డర్ లో చూసారంటే మనకు ఒక ఎక్స్ట్రా థీమ్ అన్నది అవైలబుల్ ఉంది ఇక్కడ. ఎలా అంటే big and small mango buti design అనేది ఆల్టర్నేటివ్ ప్యాటర్న్ లో హైలైట్ చేశారు. అండ్ ఈ సారీకి పళ్ళు చూద్దాం. Look at this amazing pallu. All golden sarees లో అయితే అమేజింగ్ పళ్ళు అన్నది ఇచ్చారండి. చూడడానికి చాలా అట్రాక్టివ్ గా ఉంది because clustered design అనేది క్రియేట్ చేశారు కాబట్టి. మోస్ట్ ఆఫ్ the brides ఎలా ప్రిఫర్ చేస్తారంటే చాలా క్లస్టర్డ్ డిజైన్ ఉండాలి, చాలా హెవీ డిజైన్ ఉండాలి అలా అని. So don't worry about it. అన్నిటికీ ఒకే సొల్యూషన్ ఏమంటే మన Mathura bridal sarees అనమాట. స్టోర్ ను విజిట్ చేయండి, మీరే అసలు ఆశ్చర్యపోతారు ఎంత బాగుంది sarees అని. నెక్స్ట్ సారీ చూద్దాం. Next is beautiful pastel peach and golden colour combination of saree అండి. సారీ అయితే చూడడానికి చాలా అట్రాక్టివ్ గా ఉంది. అఫ్ కోర్స్ మీకు స్క్రీన్ మీద డీటెయిలింగ్ అన్నది కనిపించకపోవచ్చు. Don't worry about it. ఒక్కసారి మా స్టోర్ ను విజిట్ చేయండి. You will of course love such a pretty sarees, especially for wedding collections కోసం. ఇందులో టాప్ బార్డర్ చూసారంటే షార్ట్ బార్డర్ ఇచ్చారు విత్ క్రిస్ క్రాస్ ప్యాటర్న్ అన్నది క్రియేట్ చేశారు ప్లాటినం జరీతో. Mid part of the saree చూసారంటే గోల్డెన్ ఒక బేస్ గా పెట్టుకుని ఫ్లోరల్ థీమ్ అన్నది క్రియేట్ చేసి చూపించారు. చాలా అట్రాక్టివ్ గా ఉంది because clustered formation of design అన్నది ఇచ్చారు కాబట్టి. అండ్ ఈ సారీకి బాటమ్ బార్డర్ అన్నది హైలైట్ అనమాట. Because ఇందులో మనకి యూజువల్లీ ఫ్లోరల్ థీమ్ అన్నది క్రియేట్ చేయకుండా మనకి అమేజింగ్ అయిన లోటస్ ప్యాటర్న్ అన్నది క్రియేట్ చేశారు. చూడ్డానికి అయితే చాలా అట్రాక్టివ్ గా ఉంది in real. Talking about the beautiful pallu, అసలు ఎంత అమేజింగ్ ఉందంటే ఇందులో కూడా మనకి చాలా మల్టిపుల్ డిజైన్ అన్నది క్రియేట్ చేశారు. Water droplet design or else మనకి మ్యాంగో బుటీ డిజైన్ అన్నది క్రియేట్ చేశారు. చూడ్డానికి చాలా అట్రాక్టివ్ గా ఉంది. ఇలాంటి బ్యూటిఫుల్ sarees ఎక్కడ దొరుకుతుంది అన్నది క్వశ్చన్ అంటే don't worry about it. It's a one stop solution, that is our Mathura bridal sarees. చూసారు కదండి ఇవాళ ఎపిసోడ్ లో ఎంత బ్యూటిఫుల్ సెట్ ఆఫ్ sarees మన స్టోర్ లో అవైలబుల్ ఉన్నాయని. ఇలాంటి బ్యూటిఫుల్ సెట్ ఆఫ్ sarees కోసం మన ఛానల్ ని ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేయండి. And also beautiful wedding sarees కావాలి అంటే one stop destination is Mathura bridal sarees. ఈ స్టోర్ ఎక్కడ అవైలబుల్ ఉందంటే road number 7, Mamata Nagar, Nagole. Next episode లో మళ్ళీ కలుద్దాం. Until then signing off, bye, take care.